Good morning friends. DSC hall టికెట్లు అర్ధరాత్రి విడుదల. అలాగే DSCపై హైకోర్టులో కేసు వివరాలు, హోంగార్డులు ఇక్కడ విన్నవించినటువంటి పరిస్థితి. దయచేసి వీడియో చూసే ప్రతి ఒక్కరూ కూడా మీరు పూర్తి స్థాయిగా వీడియో మీరు అర్థం కావాలంటే మీరు చూడండి. లేదనుకోండి, చాలామంది మీ ప్రాక్టీస్ మీరు నిమగ్నమయ్యారు కనుక మీరు ప్రాక్టీస్ చేసుకోండి. నేను స్టార్టింగ్ నుంచి కూడా చాలా సందర్భాల్లో నంబర్ ఆఫ్ టైమ్స్ వీడియోల్లో నేను చెప్పాను, సమస్య ఉన్నవాళ్ళు మాత్రమే దీని గురించి ఎదురు చూస్తారు. సమస్య లేని వాళ్ళైతే కనుక మీరు ప్రశాంతంగా మీరు ప్రాక్టీస్ చేసుకోండి. అర్ధరాత్రి హాల్ టికెట్లు నేను ముందున్నటువంటి వీడియో పెట్టేయడానికి మీకు హాల్ టికెట్లకు సంబంధించి ఎలాంటిది టైం కూడా చెప్పాను. మనం వీడియో అప్లోడ్ చేసిన తర్వాత అర్ధరాత్రి ఎప్పుడైనా సరే హాల్ టికెట్లు రావచ్చు అని చెప్పారు, అవునా? సో ఆ విషయం కూడా నేను చెప్పాను. అలాగే ఒక న్యూస్, ఫ్లాష్ న్యూస్ ఒకటి వచ్చింది, అది కూడా నేను మీకు చెప్పాను. ఇక ఈ యొక్క కేసు వివరాలు ఏదైతే ఉన్నాయో హైకోర్టులో కేసు వివరాలు చాలామంది చాలా రకరకాలుగా ఏమండి, నేను అన్ని విషయాల్ని చాలా స్పష్టంగా మీకు ప్రతి విషయాన్ని చెప్తాను. ఓకే, ఇక్కడ మీరు చూడండి, భారతదేశంలో సుప్రీంకోర్టు ఈ దేశంలో ఎంత స్పష్టంగా చెప్పింది, ఒకే షిఫ్టులో నీట్ పీజీ ఎంట్రన్స్ పెట్టాలి, 2 షిఫ్టులు ఉంటే ఇబ్బంది పెట్టడమే, అవునా? అంటే ఇప్పుడు 2 షిఫ్ట్లు ఉంటే మరి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ పరీక్షలు ఎన్ని షిఫ్టుల్లో పెడుతున్నారు, అలాగే ఎస్జిటి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఏమో అందరూ మీరు ఆలోచిస్తున్నారే, ఇక్కడ కోర్టు ఏం చెప్పింది? కేవలం అక్కడ మీరు ఆలోచించండి, ఎస్జిటి వాళ్ళు అసలు ఎంతమంది పరీక్షకి అటెండ్ అవుతున్నారు, అలాగే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఎంతమంది అప్లై చేశారు అంటే ఇక్కడ ఒక షిఫ్ట్లో గతంలో మనకంటే కూడా ఇప్పుడు ఆధునికత సాంకేతిక పరిజ్ఞానం బాగా పెరిగింది కదా. ఇది నేను చెప్పింది కాదు కదా, సుప్రీంకోర్టు చెప్పింది. సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా, పైగా ఇప్పుడు ఒక షిఫ్ట్లో వచ్చినటువంటి పేపరు ఒక విధంగా ఉంటుంది, మరొక షిఫ్ట్లో వచ్చినటువంటి పేపరు మరొక విధంగా ఉంటుంది. దీంతో అభ్యర్థుల ప్రశ్న సరళి, క్లిష్టత సరళి అనేది కూడా వీరికి మారిపోతుంది కదా. అభ్యర్థుల్ని మనం ఇబ్బంది పెట్టడమే, సాంకేతికత లేదా, రెండు మన దేశంలో పరీక్ష కేంద్రాలు లేవా అని చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు చాలా కీలకమైనటువంటి ప్రశ్నలను కురిపించింది. ఇది ఇక్కడ కేసు వేసింది ఎవరండి? అభ్యర్థులు వేశారు, విద్యార్థులు వేశారు. కేవలం ఒక ఎంట్రన్స్ టెస్ట్ కండి ఇది. ఈ ఎంట్రన్స్ పరీక్షకు ఇప్పుడు ఎంట్రన్స్ పరీక్షకే అంతలా ఉంటే మరి ఇక్కడ ఉద్యోగ నియామకాల పరీక్ష ఎంతగా తారుమారైపోతున్నాయి.
ఇది మీరు దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు అర్థం చేసుకోండి. ప్రభుత్వము ఇక హాల్ టికెట్లు ఇచ్చేసింది కదా, ఎవడ బాధ అయితే మాకెందుకు, ఎలా పెట్టుకుంటే మాకెందుకు అని చాలామంది ఏంటంటే అనేక రకరకాలుగా మీరు మాట్లాడుతున్నారు. ఏమంటే పరీక్ష పెట్టడం ఇప్పుడు చాలామంది అభ్యర్థులకి అర్థం కావాల్సింది ఏంటంటే, ప్రధానంగా మీరు చూడండి, ఈ నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రభుత్వానికి విన్నతులు, వినతి పత్రాలు, ధర్నాలు చేస్తూనే ఉన్నారు. మీరు ఆలోచించుకోండి, అవునా కాదా అన్నదే. మళ్ళీ మీరు నన్ను మీరేం అడగవసరం లేదు, అర్థమైందా? సో అంటే ఎందుకని ఒకే పరీక్ష ఒకే అంటే మాకు జిల్లాకే పెట్టండి అని అడుగుతున్నారు. దీంతో ప్రభుత్వము మా దగ్గర అన్ని వనరులు లేవు. ఇక్కడ మీకు ఆర్ఆర్బి దాదాపుగా 1,20,00,000 మంది అండి దేశవ్యాప్తంగా రాస్తున్నారు. తర్వాత గ్రూప్ డి దేశవ్యాప్తంగా నెక్స్ట్ ఆగస్టు సెప్టెంబర్లో దాదాపుగా 2 కోట్లకు మంది పైగా గ్రూప్ డి రాస్తున్నారండి. ఇది మీరు ఆలోచించండి. అక్కడ అవి రాస్తున్నారు. కేవలం మనకున్నది 3,53,000 మంది, జిల్లాకి ఎంతమంది ఉన్నారు? ఒక్కో జిల్లాలో అయితే చాలా తక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు పెట్టడానికి సోర్స్ లేవు, వనరులు. మరి అంటే మన రాష్ట్రంలో కంప్యూటర్లు లేవా? మీరు ఆలోచించండి. కనీసం ఎన్ని కాలేజీలు ఉన్నాయండి ఇంజనీరింగ్ కాలేజీలు? సో టీసీఎస్ వారికి లేనప్పుడు టీసీఎస్ వారికి ఇవ్వటం ఎందుకు? ఆఫ్లైన్లో పరీక్ష నిర్వహిస్తే కనుక అందరికీ సజావుగా సక్రమంగా, సో అక్కడ జవాబుదారీతనం అనేది ఉండేదే కాదా? ఇది మీరు ఆలోచించండి. నేను మిమ్మల్ని క్వశ్చన్ వేస్తున్నా, అదేందే? సో మీరు ఆలోచించుకుంటారని. ఏముంది సార్, పర్లేదండి, మాకు ఎగ్జామ్ రాయటమే కావాలి, ఎలాగ రాస్తే మాకెందుకు ఉద్యోగం వస్తుందో సావడం అది తర్వాత, అవన్నీ మాకెందుకు ఈ సచ్చిపుచ్చులు. కానీ మేము ఇంట్లో వాళ్ళ కోరిక మేరకు ఏదో తప్పదు కదా అని మీ 750 రూపాయలు కట్టాము, సో వెళ్ళి రాసేద్దాంలే, ఒకరోజే కదా, లేదు రెండు పూటలే కదా, వెళ్ళి రాసేద్దాంలే అనుకుంటే అది మీ ఇష్టం, మీ చిత్తం. కానీ ఇక్కడ నీట్ పరీక్షకి సంబంధించి ఎంత స్పష్టంగా ఇప్పుడు మనకి ఒకే దేశం ఒకే ఎన్నిక అంటున్నారు, ఒకే దేశం ఒకే విద్య అంటున్నారు, అవునా కదా? మీరు ఆలోచించండి ఎన్ని విషయాలు. ఒకే దేశం అంటే ప్రజాస్వామ్యం భారతదేశంలో ఒకే దేశం ఒకే ఎన్నిక అన్నప్పుడు, సో ఒకే దేశం ఒకే రేషన్ అంటున్నప్పుడు ఇక్కడ మరి ఒకే ఎగ్జామ్ ఎందుకు పెట్టకూడదు? ఒకే ఎగ్జామ్ ఎందుకు పెట్టకూడదు? అందుకే అంది. ఇప్పుడు ఇక్కడ నీట్ పరీక్షలకి ఇచ్చిందండి. ఆర్టికల్ 14 ఏమంటో తెలుసా? సో అందరూ సమానులే, అందరూ సమానులే. అది ఆ పరీక్ష ఈ పరీక్ష అని ఉండదు. సో మీరు అర్థం చేసుకోండి ప్రతి ఒక్కరూ కూడా. నేను ప్రతి ఒక్కరికి అందరికీ న్యాయబద్ధంగానే నేను మాట్లాడుతున్నా, అందుకని స్వార్థంగా ఏం కాదు కదా. మీరు అందరూ అర్థం చేసుకుంటారండి.
ఇక్కడ చూడండి, రెండోది ఏంటంటే హోంగార్డ్ అభ్యర్థులు అండి. ప్రధానంగా హోంగార్డ్ అభ్యర్థులు రెండో విషయంకి వచ్చేటప్పటికి హోంగార్డ్ అభ్యర్థులు చాలామంది ఈరోజు అయ్యా 31వ తారీఖు మాకు రేపే ఈరోజు మీరు హాల్ టికెట్లు ఇస్తే 1167 కుటుంబాలను మీరు నిజంగా పోషించినట్లవుతుంది. మా హోంగార్డ్ అభ్యర్థులు దాదాపుగా 10-15 సంవత్సరాల నుంచి కూడా ఎంతలాగా నలిగిపోయి ఉన్నాం. సో కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఒక మాట ఇచ్చింది, ప్రభుత్వం మాకు మాట ఇచ్చింది. సో ముఖ్యమంత్రి వర్యులు మాకు మాట ఇచ్చారు, ఆ మాటను మీరు నిలబెట్టుకుంటారని. సో ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి హోంగార్డ్ అభ్యర్థులు అందరూనండి, మీరు ఆలోచించండి, రాష్ట్రంలో ఉన్న హోంగార్డ్ అభ్యర్థులు అందరూ కూడా సో అత్యంత బాధాకరంగా, సో కొంతమందికి హాల్ టికెట్లు వచ్చాయి, మీరు చూడండి కొంతమందికి వచ్చినాయి, కానీ ఇంకా 1167 మంది, 1167 మంది సో అలాగా వాళ్ళు సో హాల్ టికెట్లు ఇస్తే బాగుండును, ప్రభుత్వానికి మేము ఇంతగా సో విజ్ఞప్తి చేస్తున్నాం, విన్నపిస్తున్నాం, మా బాధను, మా ఆవేదనను, మా యొక్క మానసిక క్షోభ, శారీరక క్షోభ, మానసిక క్షోభను అర్థం చేసుకుని మాకు ప్రభుత్వము సో మంచి చేస్తుంది, మాకు హాల్ టికెట్లు ఖచ్చితంగా ఇస్తారని మేము ఎంతగానో ప్రాధేయపడతా ఉన్నామని వారు సో విజ్ఞప్తితోనూ వినతులండి. ఈరోజు ముఖ్యమంత్రి గారికి ఇక్కడ అలాగే డిప్యూటీ సీఎం గారికి, నారా లోకేష్ గారికి అయితే కనుక ఇక హోమ్ డిపార్ట్మెంట్ కూడా వారు అందించనున్నారు. ఇక మిగిలినటువంటి వారి పరిస్థితి అంతా ప్రభుత్వం చేతిలో ఉంది. బాలిక ఎవరి చేతిలో ఉందయ్యా అంటే ముఖ్యమంత్రి గారి చేతిలోను, సో వీరి చేతిలో ఉంది. ఇక ఫైనల్ డెసిషన్ వారిది. సో వారి విజ్ఞప్తి అయితే కనుక చేస్తున్నారు. మరి ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించి ఒకవేళ న్యాయం చేస్తాదని మనం ఆశించాలి. ఇంకా చెప్పలేని పరిస్థితి ప్రభుత్వం చేతిలో ఉంది కనుక. అలాగే వెబ్సైట్లో హాల్ టికెట్స్ పెట్టారు కదండి, హాల్ టికెట్స్ పెట్టారు నైటు దాదాపుగా 12:30 ఆ టైంలో హాల్ టికెట్స్ పెట్టారు అర్ధరాత్రి. మరి అర్ధరాత్రి పెట్టారు, దాదాపుగా ఒక 1 అవర్ 1.5 అవర్ ఇంచుమించుగా ఒంటి గంట ఒంటి గంటన్నర వరకు కూడా హాల్ టికెట్లు కొందరు డౌన్లోడ్ చేసుకున్నారు, నాకు పెట్టారు కూడా. ఇందులో మీరు చూడండి, మార్క్ టెస్ట్లే సరిగ్గా పెట్టలేని పరిస్థితి, మార్క్ టెస్ట్లే సరిగ్గా పెట్టలేని పరిస్థితి. మరి హాల్ టికెట్ పరిస్థితి ఎలా ఉంది అంటే మీరు ఆలోచించండి. కొందరికి ఒకే రోజున వాళ్ళు పెట్టుకున్న ఎగ్జామ్స్ అన్నీ సో ఎస్జిటీల వాళ్ళకి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఒకే రోజున పరీక్షలు వచ్చినాయి, అంటే తారుమారయ్యాయి. ఇక్కడ మరి వీటిని సరి చేస్తాము అని అంటూ ఉన్నారు. మరి అవి సరి చేస్తారా ఏంటి పరిస్థితి? మళ్ళీ తర్వాత వెంటనే ఆపేస్తారు. మరి ఎందుకు ఆపారు టెక్నికల్గా అన్నది అది తెలియదండి, దయచేసి గుర్తుపెట్టుకోండి. లేదు సో ఇక్కడ మీకు కొంతమందికి ప్రతి ఒక్కరికి తెలియాలి కదా.
మేము హైకోర్టులో కేసు ఉందయ్యా అని అంటే చాలామందికి ఈ విషయం తెలియదండి. అదేందా, చాలామందికి కూడా ఈ విషయం గురించి పూర్తిగా అవగాహన లేదు. సో చాలామంది ఏమంటున్నారు కేసు వివరాలు. సో సుప్రీంకోర్టులో కేసు వేస్తే, సుప్రీంకోర్టులో కేసు వేసినప్పుడు కొంతమంది ఇప్పుడు టెట్టో అండ్ టైమ్ అనే గ్రూప్ ఒకటి ఉంది. అందులో అక్కడ ఆ గ్రూప్లో చూడండి డబ్బులు వసూలు చేశారు. అదే డబ్బులు వసూలు చేశారు. ఎవరో దివ్యహరి బుజ్జి విజ్జి అని ఉంది, అంటే నాకు అంతగా తెలియదు, వాళ్ళు పెట్టారు. రెండోది, ఇది మీరు అర్థం చేసుకోండి, అంటే సుప్రీంకోర్టులో కేసు వసూలు చేసినటువంటి పరిస్థితిలో ఎన్ని లక్షలు మరి వీళ్ళు డబ్బులు వసూలు చేస్తారో మనకు తెలియదు. కానీ ప్రతిదీ మనం అర్థం చేసుకోవాల్సింది, సుప్రీంకోర్టులో అసలు కేసే వేయలేదన్నారు మొదట్లో చాలామంది. ఏమంటే ఆ గ్రూప్ వాళ్ళని కూడా తిట్టారు. కానీ సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత, సుప్రీంకోర్టులో వచ్చినటువంటి తిరస్కరించిన తర్వాత అందరూ అంటున్నారు, ఓహో సుప్రీంకోర్టుకి వెళ్ళిందా కేసు అని. అలాగే ఇక్కడ హైకోర్టులో కేసు ఉందన్న సంగతి ఎవరికి తెలియదు, చాలామంది తెలియదు. ఎందుకంటే ఇప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పింది, 5వ తారీఖు లోపు మీరు హైకోర్టులో తేల్చుకోండి అయ్యా అని చెప్పింది. కాబట్టి ఇక్కడ తర్జన భర్జన పడతా ఉన్నారు. దీనికి సో సహాయ సహకారాలు అందించేవాళ్ళు. సో ఓకే, అంతకు ముందు కూడా మీకు రకరకాల ఛానల్స్ వాళ్ళండి చాలామంది. సో సుప్రీంకోర్టు కేసు వేయడానికి కూడా చాలామంది సహకరించారు. నిజంగా అప్పుడు మేము కూడా చాలామంది సహకరించాం, మా టీం అంతా కూడా. అర్థమైందా? నేను ఇదే చెప్తా, మా టీం అంతా అప్పుడు సహకరించారు. ఇది కూడా చాలామందికి తప్పుగా భావించి రకరకాలుగా, ఓకే ఈరోజు ఎవరికైనా నువ్వు 100 రూపాయలు వేసావనుకో ఫోన్పే, వాళ్ళు 100 క్వశ్చన్లు వేస్తావు, ఇది ఎందుకు వేసామో లేదా పొరపాటున వేసినా 100 క్వశ్చన్లు వేస్తావు. ఓకే ఫోన్పే చేయమంటున్నారనుకో, దాని మీద నంబర్కు ఫోన్ చేసి కనీసం నువ్వు అడుగుతావు. సో ఇవన్నీ అడగకుండా చేస్తారా ఏంటి? ఈరోజు చదువుకున్న వాళ్ళ మీరు చదువు లేని మూర్ఖులు అన్నది కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. బుర్ర అనేది ఉందా, బుర్ర లేని వాళ్ళ అన్నది అర్థమైందా? సో కొంతమంది రకరకాలుగా ఏమో నా మీద కూడా చాలామంది నెగిటివ్. ఈ రత్నం సార్ ఎప్పుడు 10 మందికి 10 రకాలుగా అన్ని విషయాల్ని పూర్తి స్థాయిగా క్షుణ్ణంగా ఆలోచించి మీకు చెబుతూ ఉన్నాం. అదేందా? సో ఈ కేసు వివరాలు ఏంటి సార్? గోప్యంగా ఉందండి. ప్రతి కేసు వివరాలు ఆ నంబర్ చెబితే మీరు వెళ్ళి మళ్ళీని సో రచ్చరచ్చ చేయడానికైనా ఇలాంటి వాళ్ళందరూ తయారై నాకు అడుగుతున్నారు, అసలు కేసు వివరాలు మీకు ఎవరు చెబుతున్నారు ఏంటి అన్నదని. నీ బుర్ర కానీ బుర్ర పెట్టుకుని ఆలోచించుకో, ప్రతి విషయాన్ని ఎవరికి చెప్పకూడదండి. అర్థమైందా? గోప్యంగా మనకు అంతగా వివరాలు కావాలనుకోండి, మీరు ఫోన్పే 100 వేసినా 50 వేసినా 10 రూపాయలు వేసినా కానీ అకౌంటబిలిటీగా మీరు వేస్తున్నప్పుడు వాళ్ళని అడగండి, సో ఎవరికి వేస్తున్నావు ఏంటి కేసు వివరాలు. ఈ కేసును నడిపించేది ఎవరో కాదండి, చాలామందికి తెలీదు. సుప్రీంకోర్టులో వెళ్ళిన తర్వాత అక్కడ తిరస్కరించబడిన తర్వాత ఆ కేసుని మళ్ళీ సుప్రీంకోర్టు లాయర్ గారే, అర్థమైందా? ఎంతకంటే మీకు వివరాలు ఎవడో చెప్పడు. సో సుప్రీంకోర్టు లాయర్ గారే మళ్ళీ ఈ కేసుని హైకోర్టుకి, సో ఇక్కడ వారి యొక్క ఉన్నటువంటి హైకోర్టులోనూ వాళ్ళు వాదిస్తూ ఉన్నటువంటి వ్యక్తి అంతా కూడా సుప్రీంకోర్టు లాయర్ గారు చూసుకున్నారు. దీన్ని కూడా ప్రతి ఒక్కరూ ఏదో రకరకాలుగా భావనలో బుర్ర పెట్టి ఆలోచించుకోండి అయ్యా. ప్రతి ఒక్కరూ అనుమానాలు ఉండకూడదు.